గో అంటే ఏమిటో తెలుసా? అంటే గోవులు, త్ర అంటే రక్షించుట, గోత్రము అంటే గోవులను రక్షించువారు అని అర్థము. సముద్ర మథనంలో 5 గోవులు కామధేనువు రూపంలో అవతరించాయి. ఒక్కొక్క గోవును ఒక్కొక్క మహర్షి తీసుకెళ్లి పెంచి వాటిని వాటి సంతతిని కాపాడుతూ వృద్ధి చేసి ఇతర మహర్షుల ద్వారా సమాజములోని అందరికీ వాటిని అందజేశారు. గోవులను కాపాడిన ఆయా ఋషుల పేర్లతో మనకు గోత్రాలు ఏర్పడినాయి. హిందువులందరికీ అంటే అన్ని వర్ణముల వారికి గోత్రాలు ఉంటాయి. అంటే అందరూ గోవులను రక్షించేవారేనని అర్థము.
గోవులను పూజించేటప్పుడు లేదా వారి చుట్టూ ప్రదక్షిణ చేయేటప్పుడు ఈ శ్లోకం పఠించాలి. నమో గోభ్య శ్రీమతీభ్య సౌరభేయీభ్య ఏవచ నమో బ్రహ్మసుతాభ్యశ్చ పవిత్రాభ్యో నమో నమః. గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాచ్చివం మే స్యాదతః శాస్త్రం ప్రయచ్చ మే. గోవుల ప్రదక్షిణ శ్లోకం పఠించండి. అన్ని దేవతల ఆశీర్వాదాలు నేరుగా మీకే. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట గుర్తు నొక్కండి. తదుపరి వీడియో వెంటనే మీకు చేరుతుంది. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తప్పక రాయండి. ధన్యవాదాలు.